Robo news కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీజేపీ బలపర్చిన అంజిరెడ్డి చినమలై ఎమ్మెల్సీగా గెలుపొందిన శుభ సందర్భంగా కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ ఈ సందర్భంగా మాట్లాడారు.
అందరికీ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు. సరే, మాకంటే ఎక్కువ కష్టపడేది మీరు. ఎలక్షన్ల ముందు కష్టపడ్డారు, ఎలక్షన్లు ప్రారంభమైన కష్టపడ్డారు. దాదాపు త్రీ డేస్ నుంచి మీరు కానీ, పోలీస్ అధికారులు కానీ, సిబ్బంది కానీ మాతో సమానంగా మాకంటే ఎక్కువ పాపం రోడ్ల మీద ఉండి మీరు నిద్రాహారాలు మాని ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా కిషన్ రెడ్డి గారు ఫోన్ చేసి అదే చెప్పారు. మీడియా మిత్రులకు నా తరఫున ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, కార్యకర్తలకు మా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పని చెప్పి చెప్పిన మీకు చెప్తున్నాం మేము. చాలా సంతోషం మీ అందరూ కూడా. ముందుగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు విజయాలను మాకు అందించినటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా శిరస్సు వంచి దండాలు పెడుతున్నాం. మరి తెలంగాణ దండాలు. నిజంగా ఈ రోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ రెండు ఎన్నికల్లో విజయం సాధించడం మా కార్యకర్తలకు పట్టలేని ఆనందం. ఒక రికార్డు సృష్టించడం తెలంగాణ రాష్ట్రంలో. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇది నాలుగో విజయం. ఎనిమిది ఎంపీలు, ఎనిమిది ఎమ్మెల్యేలు, నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ, ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ. మోడీ గారు ఆదేశం ఇవ్వడం, కిషన్ రెడ్డి గారు మాకు సూచనలు ఇవ్వడం, దాన్ని మేము అమలు చేయడం, ఒకరికొకరు కోఆర్డినేషన్ తోని అందరు కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఈ రెండు ఎమ్మెల్సీలో మేము భారీ విజయం సాధించినాం. ఈ రోజు ప్రకటించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంజిరెడ్డి గారు వారి మీద విశ్వాసం, నమ్మకంతో ఇలా ఓటర్ మహాశయులందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క పాలనను గుర్తించి, నీతి నిజాయితీవంతమైన పాలన గుర్తించి, తెలంగాణ రాష్ట్రానికి నిధి కేటాయిస్తున్న అభివృద్ధి నిధులను గుర్తించి, ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పోరాటాన్ని గుర్తించి ఓటర్ మహాశయులందరూ కూడా అంజిరెడ్డి గారికి దాదాపు ఐదు వేల పైగా మెజార్టీ అందించడం, తొంభై ఏడు వేలకు పైగా మాకు ఓట్లను ఓటర్స్ వేయడం నిజంగా ఇది చాలా అద్భుతం, చాలా సంతోషం.
మేము మొదటి నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మా కార్యకర్తలు కొట్లాడిన తీరు, మా కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నటువంటి విషయం, మా కార్యకర్తలు మీకోసం జైలుకు పోయిన విషయాన్ని గుర్తించి మాకు ఓట్లేయండి, మా కార్యకర్తలను ఆదరించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఒక ఆత్మవిశ్వాసం నెలకొల్పండి చెప్పి మేము కోరిన తర్వాత ఇలా ఓటర్ మహాశయులందరూ మాకు ఓటేసి గెలిపించారు. నరేంద్ర మోడీ గారు పన్నెండు లక్షల డెబ్బైలో ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మాకు ఓటర్ మహాశయులు మనకు ఓటేసి గెలిపించారు. అంజిరెడ్డి గారి మీద విశ్వాసం, ఒక నమ్మకం, గతంలో ఎన్జిఓ ఆర్గనైజేషన్ పేరు మీద సమాజానికి సేవ చేయడం, అన్ని విషయాలను గుర్తించినటువంటి ఓటర్ మహాశయులు ఇవాళ మమ్మల్ని గెలిపించారు. నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయింది, భారత్ గెలిచింది, విజయం సాధించినాం. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా ప్రపంచంలో భారత్కు విజయం, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేని విషయం ఈరోజు స్పష్టమైంది. రెండు పొలిటికల్ మ్యాచ్ల మధ్య ఇలా భారత్ ఇలా విజయం సాధించింది. మా కోట్లేసి గెలిపించిన ఓటర్ మహాశయులందరూ కూడా మేము అభినందన తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఓటమి వాళ్ళకు రంజాన్ గిఫ్ట్ ఇస్తున్నాం, పండుగ చేసుకోండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇలా డబ్బుల సంచులకు ధీటుగా ఓట్ల డబ్బాలు విజయం సాధించినాయి. వాళ్ళ వేల వందల కోట్ల రూపాయలు వాళ్ళ పంచితే ఓట్లను నమ్ముకొని వాళ్ళన్నారు, పైసలు నమ్ముకొని వాళ్ళన్నారు, ఓటర్స్ నమ్ముకొని మేమున్నాం. ఓట్ల సంచులు ఓడిపోయినాయి, ఇలా నోట్ల సంచులు ఓడిపోయినాయి, ఓట్లు మాత్రం గెలిచినాయి. ఇవాళ రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి. ఈవీఎంలలో స్కామ్ జరుగుతున్నది, భారతీయ జనతా పార్టీ ఇది చేస్తుంది అది చేస్తుంది అని మాట్లాడారు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు తెలంగాణలో తెలంగాణలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గెలిచినాం, బ్యాలెట్ ద్వారా గెలిచినాం. దీనికి కాంగ్రెస్ పార్టీ ఏమి సమాధానం చెప్తో స్పష్టం చేయాలి. బ్యాలెట్ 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 ద్వారా నరేంద్ర మోడీ గారు గెలిచింది. ఇక్కడ దేశంలో ఎక్కడ ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినా కూడా, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగినా కూడా గెలిచేది నరేంద్ర మోడీ గారి యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా తప్పకుండా గెలుస్తున్న విశ్వ ఇలా ఒక సంకేతం ఈరోజు దీని ద్వారా నిరూపితమైంది. ఇవాళ తెలంగాణ ప్రజలకు నరేంద్ర మోడీ గారి విశ్వాసం, నమ్మకం ఉందనడానికి ఈ ఎన్నికలే నిలువెత్తు నిదర్శనం. ఓటుకు ఐదు వేల రూపాయలు ఓటు వేసొచ్చే ముందు, వేసిన తర్వాత ఇష్టానుసారంగా డబ్బులు వంచింది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మూడు మొత్తం మూడు మీటింగ్లో పాల్గొన్నారు. మంత్రులందరూ తిరిగిర్రు. ఇలా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటైనాయి. లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీని మీరు ఓడగొట్టాలి, మేము ఓడగొట్టాలి, భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో స్థానం ఉండొద్దు అని చెప్పి రెండు పార్టీలు కుట్రలు చేసినప్పుడు కూడా వాళ్ళ కుట్రలను పటాపంచలు చేస్తూ ఒక్క పైసా పంచాలి, మేము పైసలకు దూరం ఉన్నాం. మేము కేవలం కార్యకర్తల కష్టార్జితం. పచ్చీస్ ప్రభారి, పచాస్ పచాస్ ప్రభారి, పోలింగ్ బూత్ ఏజెంట్లు, మండలాధ్యక్షులు, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దాదాపు నెల రోజుల పాటు, పదిహేను రోజుల పాటు ఇవాళ ఎట్లా తిరిగిరంటే నిజంగా కార్యకర్తలు నిజంగా హ్యాట్సాఫ్ అన్నా. వాళ్ళ కష్టం బట్టే పోలే. ఆ తల్లి అమ్మవారు గ్రహించింది, గుర్తించింది. ఆ తల్లి ఆశీర్వాదం వల్ల, మా మోడీ గారి దయ వల్ల ఈ రోజు ఇంత భారీ విజయం ఇవాళ మేము సాధించినాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్ని పైసలు వంచిందో మీ అందరూ తెలుసు. పైసల ద్వారా గెలుద్దామనుకున్నారు, పైసల ద్వారా గెలుస్తామనుకున్నారు. కానీ మీరు పైసల ద్వారా మా ఓట్లు కొనలేరు, పైసల ద్వారా విజయం సాధించలేరని చెప్పి చెంప చెల్లు మన విధంగా ఓటర్లు గుణపాఠం చెప్పారు. భారతీయ జనతా పార్టీ విజయం చేకూర్చిపెట్టారు. వాస్తవానికి ఆ బీఎస్పీ అభ్యర్థి సెకండ్ వస్తారనుకున్నాం. ఆ బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసి థర్డ్ వీకెండ్, బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసి థర్డ్ వీకెండ్, ఇంతో సెకండ్ వస్తాం, కాంగ్రెస్ పార్టీ థర్డ్ పోతాం అనుకున్నాం. ఈ చర్చ జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఏమనుకున్నదంటే పాపం గెలుస్తుంది కావచ్చు, గంప కింద గంపుదాం, మెడలో దండేద్దామని చెప్పి మెడలో వేద్దామని చెప్పి ప్లాన్ చేసి బీఆర్ఎస్ పార్టీ రాత్రి రాత్రి ప్లేట్ ఫిరాయించి బీజేపీని ఓడగొట్టాలి, బీజేపీని ఓడగొట్టాలి, కాంగ్రెస్ క్యాండిడేట్ కాంగ్రెస్ వాళ్ళు చూసుకుంటారు, ఈ బీఎస్పీ క్యాండిడేట్ మేము చూసుకుంటాం, ఓట్లు చీల్చాలి, భారతీయ జనతా పార్టీని ఓడగొట్టాలని చెప్పి ఈ రెండు పార్టీలు కుట్రలు పడినాయి. ఇలా విజయం సాధించింది మేము. ఇలా కాంగ్రెస్ పార్టీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇలా మార్పు కోసం ఎదురుస్తున్న ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఒక దిక్సూచిగా కనబడ్డది. భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే మార్పు సాధ్యం, భారతీయ జనతా పార్టీని మాత్రమే ఆదరించాలి, అభిమానించాలని చెప్పి ప్రజల లోపల మార్పు వచ్చింది. మార్పు కోరుకున్నారు. ఇలా మార్పు కోరిన తర్వాత భారతీయ జనతా పార్టీకే ఈ అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా కూడా ఈ విజయ పరంపర ఇదే స్థాయిలో ఇదే విధంగా కొనసాగుతుంది. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు, ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను గెలిపించాలని చూస్తున్నారు. ఎందుకంటే గ్రామ పంచాయతీ నిధులు ఇచ్చేది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, కార్పొరేషన్లకు మున్సిపల్కు నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్నది సంక్షేమ పథకాలన్నీ కూడా నరేంద్ర మోడీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు.
కాబట్టి నిధులు కేంద్రాన్ని సొమ్ము ఒక్కరిది సోకొక్కరిది లెక్క కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలని చూస్తే, కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేయాలని చూస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని డ్రామాలాడుతున్న విషయాన్ని ప్రజలు గమనించారు, గుర్తించారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఇవే ఫలితాలు పునరావృతమవుతాయి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వార్డు మెంబర్ నుంచి జడ్పీ చైర్మన్ వరకు, ఇలా కౌన్సిలర్ నుంచి చైర్మన్ వరకు, కార్పొరేటర్ నుంచి మేయర్ వరకు, ఎంపీపీలు కానీ ఎంపీ కానీ వార్డు మెంబర్ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు ఎన్నికలు మా లోపల ఒక విశ్వాసాన్ని నెలకొల్పినాయి, ఒక భరోసా కల్పించింది. వట్టి గెలవలేనా మేము, ప్రజలు మాకు నమ్మకంతో ఓటేసారు. ఇన్ని దెబ్బలు తిన్నామన్నా ఇలా ఓట్లేసే ముందు మేము విజ్ఞప్తి చేస్తాం, మీరు ఓటేసే ముందు జై శ్రీరామ్ అని చెప్పి ఇలా ముద్ర ఏంటి అని చెప్పి అన్నాం. ఏసిరి వాళ్ళ మీరు ఓట్లు వేసే ముందు త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్లాడిన తిరిగాని, నిరుద్యోగ సమస్యకు వ్యతిరేకంగా నిరుద్యోగ సమస్య తీర్చాలని చెప్పి మేము చేసిన ఆందోళన సందర్భంగా మా మీద పడ్డ లాఠీ లాఠీ దెబ్బలను ఒక్కసారి గుర్తుంచుకోండి. మా కార్యకర్తలు తలలు వలిగిన విధానం, మా కార్యకర్తల కాళ్ళు చేతులు విరగొట్టిన పరిస్థితి, మా కార్యకర్తలు జైలు పోయిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని ఆత్మ సాక్షిగా ఓటేయండి, గుండె మీద చేసుకొని ఓటేయండి అని చెప్పి మేము ఓటర్లను కోరిన తర్వాత మా కార్యకర్తల యొక్క త్యాగాలను, మా కార్యకర్తల యొక్క పోరాటాన్ని గుర్తించి, మా కార్యకర్తల లాఠీ దెబ్బ తిరిగిన గుర్తు తీరు గుర్తించి ఇలా ఓటర్ మహాశయులు మాకు ఓటేసి గెలిపించారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. ఏ విశ్వాసం, ఏ నమ్మకంతో, ఏ భరోసాతో మాకు ఓట్లేసిరో తప్పకుండా రాబోయే రోజుల్లో మీ విశ్వాసాన్ని వమ్మియకుండా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇలా మీ సమస్యల కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో అవినీతి, కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతికి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్ధం చేసే చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని ఇలా మీకు స్పష్టం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ దిగి రావాలి. మీకు వ్యతిరేకంగా ప్రభు ప్రజలు తీర్పునిచ్చారు. ఐదు ఉమ్మడి జిల్లాలు, నలభై మూడు నియోజకవర్గాలు ఇలా మీకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. మీకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. ఇవాళ తెలంగాణలో సెవెంటీ పర్సెంట్ భారతీయ జనతా పార్టీదే, సెవెంటీ పర్సెంట్ భారతీయ జనతా పార్టీదే. ఇంకా ముప్పై శాతం కూడా మేము తప్పకుండా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా గెలవడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏంది, ఉద్యోగులకు ఇచ్చే ఇవ్వాల్సిన గ్యారెంటీల పరిస్థితి ఏంది, పీఆర్సీ విషయంలో కానీ, ఐదు డిఎల విషయంలో కానీ, ప్రమోషన్ల విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ, ఉద్యోగ నియామకాల విషయంలో కానీ మేము యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి ఇరవై వేలకే నోటిఫికేషన్లు ఇస్తే ఇవాళ యువత దాన్ని నమ్మరు. మేమిచ్చినాం ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని సంవత్సరం లోపల పది లక్షల ఉద్యోగాలు ఇస్తానని నరేంద్ర మోడీ గారు ఇవాళ తొమ్మిది లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం.
వాస్తవం. ఆర్డర్స్ ఇచ్చింది మేమే. ఇలా ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా, దొంగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా, తప్పించుకునే పరిస్థితి లేకుండా, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతోని నరేంద్ర మోడీ గారు తొమ్మిది లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇది యువతల మీరు ఇవాళ మోడీ గారు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ మాకు ఉద్యోగాలు ఇవ్వకున్నా కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నది. నిరుద్యోగ భృతి ఇస్తాను ఇవ్వలే మాకు నాలుగు వేల రూపాయలు, ఒక్కొక్కరికి యాభై ఆరు వేల రూపాయలు బాకీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, మాకు ఇవ్వలే అని చెప్పి ఇలా నిరుద్యోగ యువత ప్రశ్నిస్తున్నారు. మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు మాకు ఇస్తాను ఇవ్వలే, మాకు ఓటేసి గెలిపించారు. రైతులకు రైతు భరోసా ఇరవై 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 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి, ఇవ్వలే. రైతు కుళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వలే. తరుగు తాలు తేమలే కూడా కొంటున్నారు, ఇలా కొనలేదు. ఇలా స్కూటీలు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు. ఇలా ప్రజలందరూ ఒక్కటై వాళ్లకు ఓట్లు లేకున్నా మీరు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా, మీరు ఓటేయాల్సింది భారతీయ జనతా పార్టీకి. రేపు ఇప్పటిదాకా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ, రేపు కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, అభివృద్ధి జరుగుతుంది. ఇలా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది డబుల్ ఇంజన్ సర్కార్తోని. ఇక్కడ కూడా అభివృద్ధి చెందాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. కేంద్రం నిధులిస్తే కాంగ్రెస్ పార్టీ డైవర్ట్ చేస్తున్నది. కేంద్రం అభివృద్ధి చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ సహకరిస్తలేదు, మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తలేదు, భూసేకరణ చేస్తలేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడమే, నరేంద్ర మోడీ గారిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నదో, ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానాన్ని అనుసరిస్తుంది. కాబట్టి ఇక్కడ మార్పు జరగాల్సిందే. వెంట వెంటనే ఇలా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ గెలుస్తూనే మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. కాబట్టి ఈ రోజు అంజిరెడ్డి గారిని ఇలా గెలిపించారు. అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు, మా ఏవీఎన్ రెడ్డి గారు శాసన మండలిని గడగడలాడిస్తారు. ఏ నమ్మకం విశ్వాసంతో మీరు ఓట్లు గెలిపించారో వాళ్ళు మీకోసం కొట్టడానికి, మీకోసం జైలు పోవడానికి, మీకోసం యుద్ధం చేయడానికి మా ముగ్గురు శాసన మండలి సభ్యులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు లాఠీ దెబ్బలు కొత్త కాదు, వాళ్ళకి అరెస్టులు కొత్త కాదు, వాళ్ళ కొట్టాడలు కొత్త కాదు, వాళ్ళ కేసులు కొత్త కాదు. ఇలా అన్నిటికీ తెగించి కొట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద భారీ మెజార్టీ అందించి భారత్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగానే ఇక్కడ జరిగిన మ్యాచ్ లో, పొలిటికల్ మ్యాచ్ లో ఇలా భారత్ ఇండియా టీమ్ గా ఉన్న మమ్మల్ని గెలిపించడం నిజంగా ఓటర్ మహాశయులందరూ కూడా శిరస్సు వంచి దండాలు చెబుతూ ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.